ఎన్ఎన్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం రాజానగరం వేదికగా నరేంద్రపురం వెళ్లే దారిలో గల ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ నుంచి కొత్తగా మూడు రకాల ఉత్పత్తులను ప్రముఖ నటి ముఖ్య అతిథి రేణు దేశ ఆదివారం ఆవిష్కరించి మార్కెట్లో విడుదల చేశారు ఎస్బీఐ డీజీఎం ప్రమోద్ కుమార్ కూడా ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఐశ్వర్య గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ చైర్మన్ జొన్నాడ సత్యనారాయణ మేనేజింగ్ డైరెక్టర్ జొన్నాడ శ్రీధర్ డైరెక్టర్ మోహన కృష్ణ జిఎం లక్ష్మీ శ్రీనివాస్ ప్రెసిడెంట్ సంతోష్ కుమార్ కే పాల్గొన్నారు ఇప్పటి వరకు బిఎం దంపుడు బియ్యం వంటి ఉత్పత్తులను అందిస్తున్న ఐశ్వర్య బ్రాండ్ ఇప్పుడు సగర్వంగా అల్పాహారంలో కూడా ఆరోగ్యానికి తోడ్పడే ప్రొడక్ట్స్ని మార్కెట్లోకి తీసుకువచ్చింది సూపర్ క్వాలిటీతో ఐశ్వర్య ఇడ్లీ రవ్వ దంపుడు క్వాలిటీ బియ్యంతో వరి నూక దంపుడు బియ్యం క్వాలిటీతో పెసలు బియ్యం రవ్వ అలాగే వరిపిండి పెసల బియ్యం పిండి ఈ ఐదు ఉత్పత్తులను ఆవిష్కరించారు תודה רבה Ah, ¿qué es? ఏది స్టార్ట్ చేసినా దాంట్లో ఫస్ట్ హెల్త్ ఉంటుంది ఆ హెల్త్ ని ఫస్ట్ ప్రయారిటీ గా తీసుకుంటూ నేనైతే ఫిట్ గా ఉన్నానో ఎలా చేయడం జరిగింది నెక్స్ట్ విల్ బి ఐశ్వర్య మన తెలుగు రాష్ట్రాల్లో పిండి చాలా చాలా ప్రాధాన్యత ఇస్తాం పంటగలు రాగానే ప్రత్యేకత ఏంటంటే కంపెనీ మార్కెట్ లోకి తీసుకొస్తున్నారు క్రిస్టల్ కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నానైనా అవమానాన్ని ప్రదర్శించడానికి మేము అయిపోతాం

కాదు కొంతమంది అయితే అన్నం కూడా తినడం మానేయమంటున్నారు కానీ అన్నం తినకుండా ఇడ్లీ తినకుండా దోశ తినకుండా ఎంతమంది ఉండగలం మనం ఉండలేము అంటే మొత్తం ఇవన్నీ మానేసి ఏ ఫారెన్ ఫుడ్ అంటే ఎక్కడో పండి తీసుకొచ్చి ఇక్కడ తినమంటున్నారు అలాగే ఇక్కడ కొన్ని ఏరియాలో పండించి తినమంటున్నారు కానీ మన మన పద్ధతి మన సాంప్రదాయం మన అలవాట్లు అనేది వేరు ఎప్పటి నుంచో అంటే మనకి ఉన్న ఈ వేడి వాతావరణానికి మనం అన్నం లేకపోతే కనుక మన మన ఆరోగ్యానికి అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది అలాగే వాళ్ళు చెప్పినట్టు ఏ తిన్నా కూడా అలా ఎంతమంది దాన్ని కంటిన్యూ చేస్తున్నారు అంటే ఒక వారం రోజులు పది రోజులు పదిహేను రోజులు లేకపోతే గట్టిగా అయితే నెల రోజులు తర్వాత మళ్ళీ అన్నం తినవలసిందే అంతెందుకు మనం వేరే రాష్ట్రం వెళ్ళినా వేరే దేశం వెళ్ళినా ఒక వారం రోజులు మనకి తినడానికి మనకు భోజనం దొరకకపోతే చాలా ఇబ్బంది పడతాం అక్కడ ఇండియన్ రెస్టారెంట్ ఉందంటే అక్కడ అన్నం దొరుకుతుంది కదా అని ఎక్కడ ఎక్కడుంటే అక్కడ మనం కేవలం నాలుగు రోజులకే ఎక్కడుంటుందో కనుక్కుని కనుక్కుని మరీ మనం ఎంతో దూరం వెళ్తాం అంత గొప్పది మన సాంప్రదాయం అంత అంత గొప్ప మన సా అంత గొప్పది మన సాంప్రదాయ వంటలు అలాగే మనం అన్నం అనేది మన అన్నం లేకుండా మనం జీవించలేం అది ఎలా ఉన్నా కానీ అందుకనే ఆ ఆ అన్నం తినడంలో కూడా బియ్యం ఆరోగ్యకరంగా ఉండేలా తీసుకొచ్చాం ఐశ్వర్య బియ్యాన్ని అంటే అన్నం తింటూ కూడా ఆ బియ్యంలో ఉండే ఆ ఫైబర్ ప్రోటీన్ విటమిన్స్ ఇవన్నీ కూడా ఉండేలా తీసుకొచ్చు అలా ఇప్పుడు ఇడ్లీ ఇడ్లీ అనేది వారానికి మూడు నాలుగు రోజులు మనం ఇడ్లీకి ఎంతో అలవాటు పడిపోయి ఉన్నాం కానీ ఈ మధ్యన వచ్చిన ఈ మెకాని మెకానికల్ రెవల్యూషన్ వల్ల ఎక్కువ పాలిష్ ఎక్కువ సిల్కీ క్రిస్టల్ కటింగ్ అంటున్నారంటే అంటే అది మెరవాలి అంటే రవ్వ కూడా మెరవాలి ఆ మెరిస్తే ఏమవుతుంది అంటే శరీరానికి కావాల్సిన పోషకాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి ఈ జాగ్రత్తలు తీసుకుని మేము ఇడ్లీ రవ్వను తీసుకొచ్చాం ఇడ్లీ రవ్వలో మన ఇడ్లీ రవ్వలో ప్రోటీన్ ఉంటుంది విటమిన్స్ ఉంటాయి ఇదంతా కూడా మన ఆరోగ్యానికి చాలా బాగుంటుంది కాబట్టి తినడం మంచి తినడం తినడం వల్ల శరీరానికి కావలసిన కొన్ని పోషకాలు ఖచ్చితంగా అందుతాయి ప్రధానమైన కారణం కేవలం ఆరోగ్యకరమైన ఉత్పత్తులను వాడాలనే వాళ్ళకి అందుబాటులో తీసుకురావాలి చాలామంది ఆరోగ్యం అంటే కోవిడ్ తర్వాత నుంచి కూడా మనందరికీ తెలుసు ఏది హెల్త్ కాన్షియస్ అనేది ప్రతి అందరిలోనే పెరిగింది కానీ ఏది వాడాలి ఏది వాడకూడదు అనేది తెలియదు ప్రతి ఒక్కళ్ళు కూడా అంత అందరూ కూడా మా ప్రోడక్ట్ వాడండి ఆరోగ్యంగా ఉండడం అని చెప్తారు కానీ అందులో ఆరోగ్యం ఎంతవరకు ఉంటుంది కానీ మేము తీసుకొచ్చింది మేము ఏం చేస్తున్నాము చెప్పాం అలాగే ఇప్పటికీ చాలామంది ఐశ్వర్య బియ్యం వాడి చాలా ఆరోగ్యంగా ఉన్నాం చాలా బాగుంది ఎప్పటి నుంచో మేము ఇటువంటి బియ్యం అని చెప్పేసి చాలామంది మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది కలిసినప్పుడు కూడా చెప్పడం జరు జరిగింది అది మాకు చాలా ఆనందం వచ్చింది అంటే ఒక రకంగా ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ అంటే ఏ కారణంతో మేము ఈ ఐశ్వర్య సంస్థను ప్రారంభించామో అది ఆ ఆ తృప్తి అంటే ఆ బియ్యం వాడిన తర్వాత ఆ ప్రజలు ఆ వినియోగదారులు ఆరోగ్యంగా ఉన్నాం మేము అని వాళ్ళు చెప్పే ఆ నాలుగు మాటలు మాకు ఎంతో సంతృప్తినిచ్చి ఇంకా ముందుకు రావడం జరిగింది అలాగే ఈ బియ్యం కూడా ఇందాక చెప్పినట్టు రేణుదేశాయ్ గారికి ఇచ్చినప్పుడు ఆమె ఈ బియ్యం వాడి చాలా బాగున్నాయి అలాగే ఈ బియ్యం కేవలం బియ్యం ఒకదా ఒకదానితోనూ ఆకకుండా ఇలా టిఫిన్స్లో వాడే ఉత్పత్తులను కూడా తీసుకొస్తే చాలా బాగుంటుందని ఆమె చెప్పినప్పుడు ఈ రకరకాల ఈ ప్రోడక్ట్స్ మీదంతా ఆరండి చేసి ఈ ప్రొడక్ట్స్ అంతా ఈరోజు ఆవిడ చేతుల మీదుగా తీసుకురావడం జరిగింది ఈ ప్రోడక్ట్స్ కూడా ఆవిడ రెండు నెలల ముందే ఆవిడకి పంపించమని మేడం వాడిన తర్వాత అవి చాలా బాగున్నాయని చెప్పిన తర్వాత మేము కోరితే ఆవిడ ముందుకొచ్చి మన ఐశ్వర్యతో అసోసియేట్ అయ్యి దీన్ని ముందు తీసుకురా తీసుకెళ్ళడానికి ఒప్పుకోవడం జరిగింది అటువంటి ఆలోచనతో ముందుకొస్తే మేము కూడా ముందుకొచ్చి దానికి ఎప్పుడు కూడా మేము ముందు ప్రస్తుతం ఇప్పుడు ఐశ్వర్య నుంచి ఐశ్వర్య బియ్యం అది అందరూ తినేలాగా ఆరోగ్యంగా ఉండేలాగా ఐశ్వర్య బియ్యం తీసుకొచ్చాం అలాగే బాలింతల కోసం గర్భిణీ స్త్రీల కోసం ఈ మధ్యన చూస్తే మీరు ప్రెగ్నెంట్ లేడీస్కి జస్టేషనల్ డయాబెటీస్ వస్తుంది కేవలం ఈ కొత్త కొత్త బియ్యం తినేయడం వల్ల పాలిష్డ్ విపరీతమైన పాలిష్డ్ బియ్యం బియ్యం తినడం వల్ల కొత్త బియ్యం తినడం కొత్త బియ్యం వండుకుని అన్నం తినడం వల్ల ఎక్కువ వస్తుంది దాన్ని కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో పద్దెనిమిది నెలల వరకు నిల్వ ఉంచి ఆ బియ్యాన్ని బాలింతల కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చు అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి జీ జిఏ లెవెల్స్ తక్కువగా ఉన్న ఫుడ్ తీసుకురా తీసుకొస్తే మంచిదని చెప్పి మన రేణుదేశాయ గారు చెప్పినప్పుడు ఆ జిఏ లెవెల్స్ గురించి రీసెర్చ్ చేసి ఐశ్వర్య లోజీ రైస్ కూడా తీసుకొచ్చాం అవి కూడా లాంచ్ చేసాం ఇప్పుడు ఈ రేణుదేశాయ గారి సలహా మేరకు ఈ అల్పాహారంలో కూడా ఆరోగ్యకరమైన ఉత్పత్తులను తీసుకొస్తే బాగుంటుందని ఆవిడ చెప్పిన తర్వాత ఈ ఐశ్వర్య ఇడ్లీ రవ్వ ఐశ్వర్య వరినోక ఐశ్వర్య బియ్యం రవ్వ అలాగే ఐశ్వర్య వరిపిండి ఐశ్వర్య పెసల బియ్యం పిండి ఇన్ని ఆరోగ్యకరమైన ఉత్పత్తులను ప్రజలకు అందుబాటులో ఉంచేలా తీసుకొచ్చాం ఈరోజు ఆవిడ చేతుల మీదుగా ఈ ప్రోడక్ట్స్ అన్నీ లాంచ్ చేయడం జరిగింది ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా అందరికీ అందుబాటు ధరలోనే ఉంటాయని చెప్పేసి కూడా మేము తెలియజేసుకుంటున్నాం మా కంపెనీ వెబ్సైట్లో కూడా ఈ చేసుకోవచ్చు థ్యాంక్ యూ మీ అందరికీ తెలుసు నేను చాలా సంవత్సరం తర్వాత ఒక యాడ్ ఫిల్మ్ చేశాను మనం ఒక ప్రోడక్ట్ని నమ్ అమ్మాలంటే ఒక యాజ్ యాజ్ మోడల్ నేను దాన్ని నమ్మాలి మామూలుగా కొంచెం ఫర్ మై కాన్షియన్స్ అంటే నా మనసుకి ఏదో ఒకటి వాళ్ళు డబ్బు ఇస్తున్నారు మనం ఏదో ఒకటి యాడ్ చేసుకొని ఇచ్చేస్తున్నారు అది కాకుండా వెన్ ఐశ్వర్యా నుంచి నాకు ఫోన్ వస్తే నేను ముందు వాళ్ళని నాకు ప్రొడక్ట్స్ పంపించండి నేను మీ అన్ని వరి నుక కానీ ఇడ్లీ బియ్యం కానీ ఉన్న ప్రొడక్ట్స్ అప్పుడు ఉన్న ప్రొడక్ట్స్ వాళ్ళు నాకు ఒక టూ త్రీ ప్రొడక్ట్స్ పంపించారు నేను వాడేసిన తర్వాత ఆ క్వాలిటీ చూసుకొని సరే దిస్ ఇస్ సంథింగ్ ఈజ్ నీడెడ్ రైట్ నా మన పిల్లల కోసం స్పెషల్లీ జంక్ ఫుడ్ ఎంత ఈజీ అయిపోయింది ఇన్స్టెంట్ నూడిల్స్ అవని లేంటే మనం కాన్ఫ్లేక్స్ ఎన్ని బ్రాండ్స్ ఉన్నాయి కార్న్ఫ్లేక్స్ దట్ ఈజ్ నాట్ గుడ్ ఫర్ హెల్త్ ఫర్ ఆ కిడ్స్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అలాంటి స్కూల్ వెళ్ళేటప్పుడు మన సంస్కృతి ఏంటి మన తిండి ఏంటి అది మన దాని మీద ఫోకస్ చేయాలి వాట్ యు వీ నీడ్ టు హ్యావ్ ఇస్ స్పెషలీ యామ్ టాకింగ్ అబౌట్ ద సౌత్ నేను వచ్చేది అక్కడి నుంచి వేరే ఉంటాయి అక్కడ పోహా కానీ పరాఠాస్ ఉంటాయి బట్ మీరు సౌత్ చూసుకుంటే మెయిన్లీ ఈజ్ ఇడ్లీ దోశ ఆంధ్రాకి వచ్చేసరికి పెసరట్టు ఉప్మా ఇంత మంచి తిండి ఉన్నప్పుడు మనం ఎందుకు మన పిల్లల్ని ఇది ఇవ్వకూడదు వెన్ వై షుడ్ వీ గివ్ దెమ్ ఇన్స్టెంట్ ఫుడ్ విచ్ ఇస్ నాట్ గుడ్ ఫర్ యర్ హెల్త్ స్పెషలీ హైలీ ప్రొసెస్డ్ ఉంటాయి నూడిల్స్తో నాకు నాకు నిజంగా చెప్పాలి నాకు కూడా ఇష్టం మన అందరికీ ఇష్టం నూడిల్స్ ఎప్పుడు ఒకసారి తింటే పర్లేదు కానీ డే టు డే ఈజ్ నాట్ గుడ్ ద అమౌంట్ ఆఫ్ హెల్త్ ఇష్యూస్ ఆర్ కమింగ్ అండ్ స్పెషల్లీ పిల్లల్ని కూడా పిల్లల్లో కూడా నేను చాలా ప్రీ డయాబెటిక్ డయాబెటిక్ పిల్లలు చూస్తున్నాను సో ఐ ఫెల్ కి దిస్ ఇస్ అ గుడ్ ప్రొడక్ట్ ఫర్ మీ టు ఎండోర్స్ ఒక తల్లిగా నేను ఈ ప్రోడక్ట్ని ఎండోర్స్ చేయాలి బికాజ్ ఈ ప్రోడక్ట్ ఒక పది మంది దగ్గర వెళ్తే ఇడ్లీ అయినా లేంటే పెసర్ వాళ్ళు పెసర్తో పెట్టిన పెసర్ బియ్యం అయినా పిల్లలు ఇది తింటే వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యంకి మంచిది అని సో నేను అందుకనే యాడ్ ఒప్పుకున్నాను అండ్ ఐఎమ్ సో హ్యాపీ ఐ డెడ్ ఇట్ బికాస్ మళ్ళీ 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 చెప్తున్నాను స్పెషల్లీ తల్లికి నానమ్మలు అమ్మమ్మలు పెద్దమ్మ ప్లీజ్ ఈ ప్రోడక్ట్స్ వాడుకోండి అండ్ ట్రై కొంచెం కష్ట కొంచెం కష్టపడాలి బట్ ప్లీజ్ ఇన్స్టెంట్ ఫుడ్స్ ఎంతవరకు కుదిరితే అంతవరకు తగ్గించండి ఎప్పుడొకసారి నెలలో ఒకసారి ఒక మూడు వారాల్లో ఒకసారి కంపల్సరీ పిల్లలు డిమాండ్ చేస్తారు తప్పదు మనకి బట్ అట్లీస్ట్ మెజారిటీ ఆఫ్ ద టైం ట్వంటీ ఫైవ్ డేస్ ఇన్ మంత్ మన మనం ఉన్న తిండి మనం ఇస్తే మనం ఉన్న తిండి మనం తింటే మన సొంత చేత్తో ఉండిన తిండి మనం తింటే బాగుంటుంది అండ్ ఐ నో ఇట్ ఇస్ వెరీ డిఫికల్ట్ ఈ టుడే మోడర్న్ టైమ్స్లో మనకి టూ మినిట్ అలవాటు అయిపోయింది సో దానికి కూడా వాళ్ళు సొల్యూషన్ తీసుకొచ్చారు మార్నింగ్ టోల్డ్ మీ ఇన్స్టెంట్ పెసరట్టు పిండి రెడీ చేశారు సో పెసర్ బియ్యం సో అది ఇన్స్టెంట్గా కలిపేసి పెట్టేస్తే ఆల్మోస్ట్ పెసరటు లాగా టేస్ట్ వస్తుంది చెప్పారు సో ప్లీజ్ ఈ ప్రొడక్ట్స్ ట్రై చేయండి అండ్ మీ హెల్త్కి కొంచెం ఇంపార్టెన్స్ ఇవ్వండి వాయా ఫుడ్ తిండి చాలా ఇంపార్టెంట్ మనకి మనం ఏం పెడుతున్నారు అది మన ఆరోగ్యంకి ఆరోగ్యాన్ని దట్ ఈస్ వాట్ డిటర్మైన్స్ ఆ హెల్త్ ఈట్ ఫుడ్ అదే మెయిన్లీ అదే చెప్ప బికాస్ దిస్ ఈజ్ మోర్ ఆఫ్ ఇన్స్టెంట్ గుడ్ క్వాలిటీ ఇన్స్టెంట్ ఉంది అండ్ మనం ట్రెడిషన్ ప్రకారం ఉంది మెయిన్ నాకు ఇంకొక నచ్చిందంటే వాళ్ళు చెప్పారు నాకు సంవత్సరం ఒక వన్ ఇయర్ వాళ్ళు బియ్యంని నిలువు ధాన్యం ధాన్యాల్ని నిలువు ఉంచి అప్పుడు ప్రొసెస్ చేసిస్తున్నారు నాకు చిన్నప్పుడు అదే తెలుసు మా అమ్మమ్మ కానీ మా మమ్మీ ఇంకా పెద్ద పెద్ద డ్రమ్స్లో బియ్యం పెట్టేవాళ్ళు అండ్ దాని సంవత్సరం తర్వాత ఓల్డ్ రైస్ పాత్ బియ్యం ఈ కన్సెప్ట్ ఇప్పుడు మోడర్న్ ఏజ్లో అయిపోయింది మనం వి జస్ట్ గో టు ద గ్రోసరీ స్టోర్ ఒక ఫైవ్ కిలో కానీ ఒక టెన్ కిలో ప్యాకెట్ తీసుకొచ్చి ఉండేసి మనం తినేస్తున్నారు సో వెన్ దే టోల్డ్ మీ నేను అడిగాను నేను అడిగాను ఐ యూ ష్యూర్ మీరు నిల్వ ఉంచుతున్నారు ఎస్ మేడం వీ హెపరేట్ గో గోడౌన్ సో దాట్ ఈజ్ అ వెరీ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ దట్ డిస్ సెపరేట్స్ ఐశ్వర్య ఫ్రమ్ ద అదర్ ప్రొడక్ట్స్ వాట్ ఐ ఫీల్ కి ధాన్యాల్ని ఒక సంవత్సరం వాళ్ళు నిల్వు ఉంచుతున్నారు దాట్ ఇట్ సెల్ఫ్ దే ఆర్ టేకింగ్ దాట్ మచ్ ఏమంటారు ఎఫర్ట్ ఆన్ దెమ్సెల్స్ కి టు హ్యావ్ అ సెపరేట్ గో డౌన్ అండ్ థౌజండ్స్ ఆఫ్ కిలోస్ ఆఫ్ రైస్ దే విల్ బీ కీపింగ్ అండ్ ఆఫ్టర్ వన్ ఇయర్ ప్రొసెస్ చేసి మనకి వాళ్ళు అందిస్తున్నారు అంటే దిస్ ఈస్ అ వెరీ అంటే మీరు చెప్పారు యుఎస్బీ పాయింట్ ఫార్ మీ టు గెట్ అట్రాక్టెడ్ టుఅ ద బ్రాండ్ నాకు ఎంత నచ్చిందంటే నేను నిన్న నేను ఆంధ్రాలో ఎప్పుడు బై రోడ్ చేయలేదు అంటే ఐ హ్యాడ్ డన్ ఇట్ లాంగ్ టైమ్ అగో బట్ ఇట్ వాజ్ మోర్ లైక్ రన్నింగ్ ఫర్ షూట్ నిన్న విజయవాడ నుంచి రాజమండ్రికి వచ్చేటప్పుడు నా ఐ అండర్స్టాండ్ వై ఇస్ కాల్ ద రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అంటే కళ్ళు నిండి మై ఐజ్ అంటే కళ్ళు నిండిపోయింది నాకు జస్ట్ సీ ద బనానానా అండ్ ద కోకోనట్ ప్లాంటేషన్స్ అండ్ ద ఫుల్ రైస్ ప్యాడీ ఫీల్డ్స్ యూ గైజ్ అ వెరీ లక్కీ మీరు ఇక్కడ ఉంటున్నారని పిల్లలు అంటా నేను పేరు తీసుకోను బట్ కంపల్సరీ నా పిల్లలకి ఇదే పెడతాను నేను అంటే నేను మీకు చెప్పి నా పిల్లలకి ఏదో ఫారెన్ ఫుడ్స్ పెట్టను నేను ఏ అండోర్స్ చేస్తాను అదే నా పిల్లలకి నేను పెడతాను అది కంపల్సరీ దాట్ ఈస్ వాట్ వాట్ మై కాన్షియన్స్ నా మనస్సుకి అంటే నేను యాడ్లో చెప్పిన తప్పు కాదు ఇప్పుడు నా కిచెన్ వచ్చి చూస్తే నిజంగా ఐశ్వర్య ప్రొడక్ట్స్ ఉన్నాయి బికాజ్ నేను వాళ్ళని అడుగుతూనే ఉంటాను ప్లీజ్ నాకు ఇవ్వండి బికాజ్ ఐ వాంట్ టు యూజ్ దాట్ స్పెషలీ సంవత్సరం నిలువు ఉంచి ధాన్యం దొరకటం అంటే నిజంగా ఇట్స్ అ బిగ్ థింగ్ ఫర్ మీ అండ్ నాకు ఆ వాల్యూ తెలుసు నాకు ఆ తెలుసు ఒక సంవత్సరం ధాన్యాన్ని నిలువ ఉంచి మనం తినటం ఎంత ఇష్ ఇంపార్టెంట్ అని నాకు చిన్నప్పటి నుంచే ఉంది ఈ ఇది ఇప్పుడు ఏంటంటారు ఇన్స్టెంట్ వచ్చేది కాదేదు అండ్ నేను ఐ థింక్ ఏడు ఎనిమిది సంవత్సరం అప్పటి నుంచి నాకు అలవాటు పిల్లల్ని కా కుక్కల్ని కానీ పిల్లల్ని కానీ రోడ్ నుంచి కాపాడటం ఇంట్లో పెట్టుకోవటం అండ్ నేను బ్యాక్గ్రౌండ్లో చాలా చేశాను ముందుకు ఎప్పుడు ఇన్స్టాగ్రామ్లో కానీ సోషల్ మీడియాలో పెట్టలేదు మన అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ ఎట్లా ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో పెడితేనే నిజం అది పెట్టలేదంటే నిజం కాదు సో ఐ వాస్ వెయిటింగ్ నేను నా పిల్లల కోసం వెయిట్ చేస్తాను స్పెషల్లీ పాప కొంచెం తన ఒక ఏజ్ వచ్చేసిన తర్వాత అప్పుడు నేను